హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మా మమ్మీ స్టైల్లో చికెన్ కర్రీ చేసేసుకుందాం రండి. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, అలానే కొత్తిమీర, పుదీనా, మెంతికూర కూడా తీసుకోండి. చికెన్ని మొత్తం వాష్ చేసేసుకొని అల్లం, పసుపు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలండోయ్. ఏంటంటే మన స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ కర్రీస్ అందరం షేర్ చేసుకుంటాం కదా. అబ్బా వాళ్ళ మమ్మీ కర్రీ బాగా చేసింది, మా మమ్మీ కూడా చేస్తే బాగుండు అనుకుంటాం. ఈవినింగ్ వచ్చాక మమ్మీ మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కర్రీ చేసింది చాలా బాగుంది, నువ్వు కూడా చేయొచ్చు కదా అంటాం. అలానే మమ్మీ ఎప్పుడు రొటీన్ కర్రీసే చేస్తుంది, ఎప్పుడు ఇవే తినాలనా అని బోర్ కొడుతుంది స్కూల్ డేస్లల్లో. ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అమ్మ చేతి వంట ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయాక. ఎందుకంటే అమ్మ చేతి వంట కదండి ఎంతైనా, అమ్మ అంటే అమ్మనే, అవునంటారా కాదంటారా? అలానే మీ అందరికి ఒక విషయం చెప్పాలా, ఇప్పుడున్న సొసైటీలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అది ఎవరైనా సరే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే మన ముందు ఒక తీరు, మన వెనుక ఒక తీరు. ఫర్ ఎగ్జాంపుల్, ఊసరు వెళ్ళి లెక్క రంగులు మారుస్తారు మన ముందు. మనిషికి అవసరం ఉంటే ఒక తీరు, అవసరం లేకపోతే ఒక తీరుగా మాట్లాడతారు. అందుకనే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దండి. నేను అలాంటివి చాలా ఫేస్ చేశాను. ఎందుకంటే లైఫ్ అంటే చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. నేను చాలా అప్స్ అండ్ డౌన్స్ చూస్తూనే వచ్చాను. అలానే చాలా మందికి తెలియంది ఏంటిదంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. నేను అలానే గుడ్డిగా నమ్మాను స్టార్టింగ్లో, కానీ ఇప్పుడు తెలిసింది ఎవరు ఏంటి అనేది, ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి అనేది నాకు కూడా తెలిసింది. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి, బ్లేమ్గా నమ్మి వాళ్ళ చేతులలో మోసపోకండి. ఏ విషయంలో చెప్తున్నానంటే మన ముందు మంచిగా మాట్లాడతారు, ఏ నువ్వేంట్రా నీ లైఫ్ మంచిగా ఉంది, నీకేంటి అది ఇది సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా మాట్లాడతారు. కానీ మన వెనక మాట్లాడే మాటలు మనకు తెలియదు కదండి. చాలా మంది మన ముందు మంచి, మన వెనక చెడు మాట్లాడతారు. అసొంటి వాళ్ళకి దూరంగా ఉండుడే మంచిది. ఏమంటారు? అలానే మమ్మీ కర్రీ చేసిందండి. కర్రీతో పాటు బగారా రైస్ కూడా చేసింది. చాలా టేస్టీగా ఉందండి. చాలా రోజుల తర్వాత మా మమ్మీ చేతి వంట తింటున్నాను. మా మమ్మీ మిషన్ కుడుతుంది, I mean tailoring చేస్తుంది. తను టైలరింగ్ చేస్తూనే నన్ను డిగ్రీ కంప్లీట్ చేయించింది. నేను డిగ్రీ చేశాను, బట్ ఫైనల్ ఇయర్లో నాకు మ్యారేజ్ అయిపోయింది అనమాట. డిగ్రీ డిస్కంటిన్యూ అయింది. అయినా కానీ నాకు మమ్మీ ప్రతి ఒక్క పని నేర్పించింది. కరోనా టైంలో ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి నన్ను హైదరాబాద్ పంపించి నర్సింగ్ ట్రైనింగ్ ఇప్పించింది. ఇప్పుడు హైదరాబాద్లో చేశాను. దాని తర్వాతకి ఖమ్మం వచ్చి చేశాను. ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ హౌస్ వైఫ్గా ఉంటున్నానండి. మా మమ్మీ ఇంటికి వచ్చినప్పుడల్లా ఏం పని చేయమాకు, నేను చేస్తా నేను చేస్తా అనుకుంటూ మా మమ్మీ మొత్తం చేసేస్తుందండి. ఎందుకంటే తల్లి ప్రేమ కదండి. లాస్ట్లో చూడండి, మా అబ్బాయి చాలా బాగుంది, సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్తున్నాడు కర్రీ. ఎంతైనా అమ్మమ్మ.